నేను పాడుతున్న పాట పవిత్ర బంధం చిత్రంలోనిది, జేసుదాస్ గారు పాడిన పాట. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభా, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణము ఇల్లాలమ్మ. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై, మగాణి మంచి కోసం పడే ఆస్తిలో సతిని మించగా మాయే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము చూసినా ఏ స్వార్థము లేని త్యాగము భార్యగా రూపమే పొందగా, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణము ఇల్లాలమ్మ. నా పాట కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్, ప్లీజ్.